Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ప్రత్యేకించి ఆడవాళ్ళందరికీ ఇష్టమైన పండుగలలో ముఖ్యమైనది ఏదైనా ఉంది అంటే అది రాఖీ పౌర్ణమి. ఎవరికి ఉన్నటువంటి స్తోమతను బట్టి వాళ్ళు వాళ్ళకు నచ్చినటువంటి రాఖీలను అయితే కొనుక్కొని ప్రేమతో రాఖీలను అయితే కడతా ఉంటాం కదా. ఆ పండగ అనేది దగ్గరలోనే ఉంది కాబట్టి దానికోసం నేనైతే రాఖీలను అనేది బుక్ చేశాను ఫ్రెండ్స్. కొంచెం తక్కువలో ఉన్నాయి, చూడ్డానికి కూడా బాగున్నాయి అని చెప్పి మీషోలో అయితే నేను ఆర్డర్ చేశాను. చూడ్డానికైతే బాగున్నాయి, సింపుల్గా కొంచెము చూడ్డానికి మంచిగా అనేది అనిపించినాయి అనమాట. నాకైతే బయట కొనుక్కున్నా కానీ ఆ రోజు రేట్లు ఎక్కువే ఉంటాయని చెప్పి బుక్ చేసిన అనమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. మీకు ఎలా ఉన్నాయి అనేది అయితే చెప్పండి. నేను పుట్టి పెరిగింది అయితే మాత్రం తెలంగాణలోని నల్గొండ అనమాట. మా దగ్గర ఏంటంటే అన్నదమ్ములకే కాకుండా మేనమామలకు కూడా రాఖీ అనేది కడతా ఉంటాం అనమాట. మాలాగే మీ దగ్గర కూడా మేనమామలకి రాఖీలు కడతారా లేదా అనే విషయాన్ని అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రాఖీలు అయితే మొత్తం టోటల్గా సెవెన్ అనేది వచ్చినాయి. ఈ ఏడింటికి మొత్తం కలిపేసి నూట ముప్పై రూపాయలు ఏమో పడిందనమాట నాకు. ఇదే రేట్కి మనం బయట కొనుక్కుంటే రాదు కదా అని చెప్పి అయితే నేను బుక్ చేసిన. నాకైతే రీజనబుల్గానే అనిపించింది బయట కొనే రేటుకి దీనికి కంపేర్ చేస్తే మాత్రం. మీకు ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.